మనకి బీసీ కార్పొరేషన్ నుంచి ఒక 74 మందికి ట్రైనింగ్లో ఉచిత శిక్షణ ఇచ్చేదానికోసంగా మనల్ని బెనిఫిషరీలు అందరూ కూడా ఓబీఎంఎస్లో ఆన్లైన్ చేసుకోమని చెప్పి ప్రభుత్వం వారు తెలిపి ఉన్నారు. సదరు సూచనలు అనుసరించి మనం టార్గెట్స్ వచ్చేసి బీసీ కార్పొరేషన్ బీసీలకు సంబంధించి ఏ కులమైనా సరే వాళ్ళు 22 మందికి ఇస్తాము. కాపు అంటే బలిజ మాత్రమే, బలిజకి మాత్రం నలుగురికి ఇస్తాము ట్రైనింగ్. కమ్మలో 12 మంది, రెడ్డి 16 మంది, ఎకనామికల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ 10 మంది, అదేవిధంగా ఆర్యవైశ్య 5 మంది, బ్రాహ్మణ్ నలుగురు, క్షత్రియ ఒకటి. ఈ విధంగా మొత్తం 74 యూనిట్లు మనం అన్ని కూడా అందరూ కూడా మంజూరు చేయడం జరుగుతుంది. ఈ వీటిలన్నింటి కూడా మీరు ఏంటంటే ఓబీఎంఎస్లో మీరు కానీ ట్రైనింగ్ అప్లై చేశారంటే, మీరు ఎలాగైతే బీసీ కార్పొరేషన్ కింద లోన్ కోసం అప్లై చేశారో అట్లా ఓబీఎంఎస్ కింద ట్రైనింగ్లో శిక్షణ పొందాలనుకున్న మహిళలు మాత్రమే దీని కింద అప్లై చేసుకోవాలి. వీళ్ళందరూ కూడా 45 నుంచి 45 మూడు బ్యాచ్లుగా డివైడ్ చేస్తాము. 45, 60, 90 ఈ విధంగా మూడు బ్యాచ్లుగా వాళ్ళకి డివైడ్ చేస్తాము. డివైడ్ చేసి వాళ్ళందరూ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత 75% అటెండెన్స్ అయితే ఎవరైతే పూర్తి చేసుకుంటారో, ట్రైనింగ్ విజయవంతంగా సర్టిఫికేట్ తీసుకుంటారో వాళ్ళందరూ కూడా మేము టైలరింగ్ మిషన్స్ ఇచ్చి, model, latest updated model sewing machines ఇచ్చి వాళ్ళందరూ కూడా స్వయం ఉపాధి పొందేదానికి మనం తదుపరి చర్యలు తీసుకుంటామని మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. దయచేసి ఆసక్తి గల అభ్యర్థులందరూ కూడా రేపటి నుంచి ఓబీఎంఎస్లో అప్లై చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.